సాతాని పాపయ్య మొన్న అంబులెన్స్లో తీసుకెళ్ళాను కదా, అది తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఇప్పుడు ఈయన సాతాని పాపయ్య కోలుకొని ఇప్పుడు ఇంటికాడ దించడం జరుగుతుంది. ఏం పాప ఇప్పుడు బాగుందా?
బాగుంది సార్.
ఈయన్ని మొన్న అంబులెన్స్లో తలకాయ వాపు ఉందని చెప్పి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ట్రీట్మెంట్ 2 రోజులు 3 రోజులు ట్రీట్మెంట్ చేసుకొని ఇప్పుడు ఇంటికాడ తీసుకొచ్చి విడిచిపెట్టడం జరుగుతుంది. సాతాను పాపయ్య వాళ్ళ ఫ్యామిలీ. సరే అమ్మా, జాగ్రత్త తీసుకెళ్ళ ఇంటికా. జాగ్రత్త, డాక్టర్ చెప్పిన మందులు వాడండి.
మందులు ఇచ్చినాడు సార్. అవి ఉదయాన్నే అన్నీ ఉదయాన్నే ఉదయాన్నే సాయంత్రం సాయంత్రం చెప్పింది.
అదే వాళ్ళు ఎట్లా చెప్పుకుంటారు కరెక్ట్గా చేసుకోండి అమ్మా మందులు.
అంటే అదొక మాత్ర ఇదొక మాత్ర ఇవ్వాలి, అదొక మాత్ర ఇదొక మాత్ర.
సరే, షుగర్ అంతా కంట్రోల్ అయిందని చెప్పారు కదా.
200 అని చెప్పింది.
సరే, జాగ్రత్తగా మందులు వాడుకోండి. ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేయండి. సరే, ఓకే.